నాగేశ్వర గారు అంటే కదా.
మామూలుగా చెల్లైపోతాం మళ్ళీ.
ఉంటే ఒకసారి
సివిల్లో వచ్చినారు సార్. ఏమనుకుంటాను అసలు చెన్నూరు అంటే?
కాదు కాదు, ఒక వైట్ క్లాత్ ఉందా?
నాకు ఇచ్చాక తీసేదానికి తీరంటే.
పోయి వస్తాలే సార్ మా పిల్లోడు.
ఓకేలే.
సార్ ఇల్లు చూసినా కదా.
కడప జిల్లా పోలీస్ స్పెషల్ మొబైల్ RECOVERY Mela పెట్టారు. ఈ స్పెషల్ మొబైల్ RECOVERY Mela సందర్భంగా ఆల్మోస్ట్ 650 మొబైల్ ఫోన్స్ ఏదైతే ప్రజలు పోగొట్టుకున్నారో ఆ 650 మొబైల్ ఫోన్స్ మనం RECOVERY చేసి అందరినీ జిల్లా పోలీస్ కార్యాలయానికి పిలిచి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఈ ఆస్తు యొక్క విలువ మొత్తం చూసినట్టయితే 2 కోట్ల పైన ఉంటుంది. దీని మీద ప్రత్యేక ఒక బృందంని ఏర్పాటు చేస్తూ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అనే పోర్టల్ ద్వారా ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసింది పోర్టల్ ఇది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్. అక్కడ మనం ఈ మొబైల్ ఫోన్స్ ఏదైతే ఎవరైతే పోగొట్టుకుంటారో ఆ మొబైల్ ఫోన్స్ యొక్క సమాచారం, వాళ్ళ యొక్క దాని యొక్క వివరాలు మాకు అందిస్తే మనం ఆ పోర్టల్లో పెడతాము. దాని ద్వారా ఆటోమేటిక్ ట్రాకింగ్ అవుతాయి. ఎప్పుడైనా RECOVERY జరిగితే ఖచ్చితంగా మనం ఏదైతే రైట్ఫుల్ ఓనర్ ఉంటారో వారికి సమాచారం అందిస్తాము. తర్వాత వారు వచ్చి దీన్ని వారి యొక్క ఆస్తుని మళ్ళా తీసుకుంటారు. ఇది ఒక మంచి సిస్టమ్, మంచి సదుపాయం ఇది. ప్రజలందరికీ కూడా నేను ఈ సదుపాయంని సద్వినియోగించే విధంగా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇందులో మన జిల్లా IT core బృందం కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారి యొక్క hard work and continuous monitoring వల్లనే ఎంతమంది ఈరోజు లాభం పొందుతున్నారు.
ఇదే విధంగా ఈ మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా ఈ సబ్జెక్ట్ పైన ఒక అవగాహన ఉండాలని ఈ central equipment identity register CEIR అనే పోర్టల్ ద్వారా మీరు ఇది చేసుకోవచ్చు అని డైరెక్ట్గా ఈ పోర్టల్ మీద లాగిన్ అయ్యి కూడా చేసుకోవచ్చు, లేకపోతే మీ స్థానిక పోలీస్ స్టేషన్ పోయి అక్కడ కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ వివరాలంతా కూడా ఈ ఫెసిలిటీ అంతా కూడా ప్రజలందరికీ కూడా మీ ద్వారా సమాచారం అందిస్తుంది అని నేను ఆశిస్తున్నాను. అండ్ ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఇంతకు ముందు చూస్తే అయితే మొబైల్ ఒకసారి పోగొట్టుకుంటే కొద్దిగా హోప్లెస్గా ఉండింది ఒక 1 year back, 2 years back చూస్తే. కానీ ఇప్పుడు ఎవరు కూడా మొబైల్ ఫోన్ కానీ ఏదైనా కూడా communication device, telecommunication device, SIM based device ఏది కూడా ఉంటే అది కూడా మనం ఈ సిస్టమ్ ద్వారా ట్రాకింగ్ చేసుకోవచ్చు. సో ఈరోజు మంచి లబ్ధిదారులు అందరినీ కూడా పిలిచి మనం ఇది హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. So thank you very much.
బాగుంది ఫోన్, నాలుగు ఫోటోలు తీ. నీ క్రియేటివిటీ ఉపయోగించు. డ్రోన్ షాట్లు వస్తాయా? అది మళ్ళీ సిస్టంలో పెట్టాలి కదా.
Sharif, वो वाला प्रिपेयर कर। మీది ఏం పేరు? ఎక్కడిది మీది? గుడ్.
చంద్రబాబు.
ఓకే, ఎక్కడ మీది? ఎక్కడ? ఓకే సరే, మొబైల్ అయితే వేరే కానీ ఫోటో తీసుకో.